Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 square yards west face house. ఇది 150 square yards పడమర ఫేస్ హౌస్. ఇది rampally దగ్గర ఉన్న ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. 150 square yards west face house. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చేసిన మంచి ఏరియాలో, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు. 150 square yards west face house. నేను ఇది పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ డివైస్ తోటి మీకు పూర్తి వీడియో చూపిస్తాను. ఎవ్రీ డే ఒక లేటెస్ట్ అప్డేట్స్, అంటే లేటెస్ట్ హౌస్ వస్తుంది, దానికి సంబంధించిన వీడియో మీకు యూట్యూబ్లో వస్తుంది. సో పైకి వెళ్ళడానికి పార్కింగ్ ఏరియా, పార్కింగ్ పైకి వచ్చేసినాం మనం. సో మంచి పార్కింగ్ ఏరియా, ఒక సుడాన్ వెహికల్ వచ్చేంత పార్కింగ్ ఏరియా. ఇది వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన fall ceiling. So parking area యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 13.795. నెక్స్ట్ వచ్చేటప్పటికి 13.475. ఇలా ఖచ్చితంగా సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైటే వచ్చింది. స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉంది. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area wash area. So ఈ ఫ్రంట్లో టైల్స్ చూడండి, వండర్ఫుల్గా వచ్చే tiles. Teak wood, original teak wood door. Main door వచ్చేటప్పటికి original teak wood, double door ఇచ్చారండి, డబుల్ డోర్ ఇచ్చారు. Main hall, so main hall వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. ఇది వచ్చేటప్పటికి కింద వచ్చేటప్పటికి మొత్తం మార్బుల్ ఇచ్చారు. Gypsum board of fall ceiling, కింద మార్బుల్ వచ్చేసినాయి. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను నేను ఫస్ట్ ఇప్పుడు మీకు. 17.960 at the same time 10.920. So దీంట్లో యూపీవీసీ విండో వచ్చింది, స్లైడింగ్ విండో. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. So this is the TV area. 50 inches TV చాలా కన్వీనియంట్గా పెట్టుకునేంత TV area, perfect TV area. So ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు హాల్లో. సో ఇది రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఇక్కడ మనకు వాష్ బేసిన్ వస్తుంది, ఎందుకంటే టైల్స్ ఇచ్చారు. సో వాష్ రూమ్ వచ్చేటప్పుడు కామన్ వాష్ రూమ్, వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయి. ఇది western style of wash room. So next వచ్చినప్పటికి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. సో మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా వస్తుందండి. 6 by 6 cots, మంచి స్పేస్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో. ఒక్కసారి స్పేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. 11.175 at the same time 10.425. So బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. ఓకేనా? So UPVC window, ventilation purpose UPVC window వచ్చింది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది western style of attached washroom. రెండు washrooms western style of attached washrooms ఏనండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. This is the children's bedroom. Children's bedroom కూడా 6 by 6 cots, lots of space. ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. 6 by 6 cots వచ్చేసాయి. 11.280 at the same time 10.075. So UPVC window, మళ్ళీ ఇక్కడ ventilation purpose UPVC window, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, చాలా మంచి షెల్ఫ్స్ వచ్చేసాయి. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. లో రూఫ్ చాలా పెద్దదైన అటక. సో రెండు బెడ్రూమ్స్ హాల్ చూపించాను కదా. ఇక్కడి నుంచి మీకు సో మనకు లోపలికి అంటే పూజ రూము, డైనింగ్, కిచెన్ ఈ ఏరియాస్లోకి ఎంటర్ అవ్వడానికి ఉంటుంది. సో ఈ ఏరియాలో పూజ రూమ్ వచ్చింది. సో ఇద్దరు కలిసి పూజ చేసుకునేంత, భార్యాభర్తలు కూర్చొని పూజ చేసుకునేంత పూజ రూమ్ ఇచ్చారు, చాలా పెద్దదైన. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి డైనింగ్లో ఈ ఏరియాలో షెల్ఫ్స్ వచ్చేసాయి. సో డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూసుకుంటే ఇక్కడి నుంచే తీసుకుందాం. డైనింగ్ ఏరియా యొక్క dimensions 9.945 at the same time 10.355. So dining ఏరియాలో ఈ ఏరియాలో నార్త్ డోర్ ఇచ్చారండి. డైనింగ్ ఏరియాలో కూడా ఇక్కడ యూపీవీసీ విండో వచ్చింది. సో ఇది చూడండి, మనకు వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మన కిచెన్ ఆగ్నేయమూల, ఎగ్జాక్ట్లీ ఆగ్నేయమూల కిచెన్ వచ్చింది. Kitchen sufficient kitchen, fridge point వస్తుంది. సో ఇక్కడ చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి. సో ప్లగ్ పాయింట్స్ కిచెన్లో. సో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. యూపీవీసీ విండో, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్. సో కిచెన్ యొక్క స్పేసెస్ చూపించలేదు ఇప్పటిదాకా మీకు. సో కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తాను ఇప్పుడు నేను. 10.325 at the same time ఇక్కడి నుంచి 7.465. So steel wash basin వచ్చింది. ఈస్ట్ డోర్ ఇటు నుంచి వచ్చింది. సో అంటే బ్యాక్ సైడ్ డోర్ అనమాట. సో ఈ ఏరియాలో నేను ఫ్రంట్లో చెప్పాను కదా స్టార్టింగ్లో మీకు, ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా, బ్యాక్ ఏరియాలో ఒక wash area. So this is the wash area. ఈశాన్యమూల, exactly ఈశాన్యమూల bore వస్తుంది. At the same time water sump, ఇది వాటర్ సంపు కూడా చాలా పెద్దదిగా వస్తుంది, నార్త్ ఏరియాలో వచ్చేస్తుంది. సో ఈశాన్యమూల ఎగ్జాక్ట్లీ వస్తుంది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.